Hello friends, welcome to Logical Mind Education. Day 4లో మనకు అంటే 1 2 3 ఎస్ డే 4లో వచ్చేసి మనకు 16వ ప్రశ్న అండి. త్యాగనిరతి పాఠం ఏ గ్రంథం నుంచి తీసుకోబడింది అని చెప్పేసి అయితే దీని నుంచి మనం స్టార్ట్ చేద్దాం. సో మొట్టమొదటి ప్రశ్న వచ్చేసి త్యాగనిరతి పాఠం ఏ గ్రంథం నుంచి తీసుకోబడింది? ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ఇది 8వ తరగతిలోని త్యాగనిరతి పాఠ్యాంశంలో నుంచి తీసుకున్న ప్రశ్నలు. సో త్యాగనిరతి పాఠం ఏ గ్రంథం నుంచి తీసుకోబడిందంటే ఆప్షన్స్ వచ్చేసి మనకు రామాయణం, అరణ్య పర్వం, సభాపర్వం, ఆది పర్వం. ఆన్సర్ ఏమవుతుంది మనకు? అరణ్య పర్వం అవుతుంది. మహాభారతంలోని అరణ్య పర్వం నుంచి మనకు తీసుకోవడం జరిగింది. ఇతిహాసాలలో ప్రధానంగా ఏమి ప్రాధాన్యం కలిగి ఉంటుంది? ఆప్షన్లు చూడండి, పాత్రలు, కథ, శ్లోకాలు అండ్ రసాలు. ఏముంటుందని మనకు కథ ప్రాధాన్యంగా ఉంటుంది. ఆన్సర్ వచ్చేసి మనకు బి. నన్నయ్య ఏ రాజు రాజధానిని ప్రాశస్తం కలిగించాడు? విజయనగరం, రాజమహేంద్రవరం, అమరావతి, వారణాసి. రాజమహేంద్రవరం. నన్నయ్య మహాభారతంలోని ఎన్ని పర్వాలను తెలుగులోకి అనువదించాడు? 2, 3, 4, 5. సో 4 పర్వాలను అనువదించడం అనేది జరిగింది. దధీచి తన ఎముకల నుంచి దేవతలకు సాయం చేసిన తర్వాత ఏ ఆయుధం ఏర్పడింది? పాశుపతాస్త్రం, వజ్రాయుధం, బ్రహ్మాస్త్రం, సుదర్శన చక్రం. ఆన్సర్ మనకు వజ్రాయుధం ఏర్పడడం అనేది జరిగింది. సో ఇది డే 4లో ఉన్న 5 క్వశ్చన్స్. మళ్ళీ ఇంకో 5 క్వశ్చన్స్తో మనం రేపు మళ్ళీ కలుసుకుందాం. అదేవిధంగా ఎవరైతే ఛానల్ని కొత్తగా చూస్తున్నారో ఈ టెస్ట్ సిరీస్ కనుక మీకు నచ్చినట్లయితే ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పుడైతే మనం ఎగ్జామినేషన్ దగ్గరలో ఉంటుందో అప్పుడు మనం ఖచ్చితంగా ఫుల్ ఫ్లెడ్జ్డ్ టెస్టులుగా ఎక్కువ మొత్తంలో ప్రాక్టీస్ చేసేలా టెస్టులను అయితే కండక్ట్ చేసుకుందాం. సో దానికోసం మీ సపోర్ట్ అనేది మాకు ఖచ్చితంగా ఉండాలి కాబట్టి ఛానల్ అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన Telegram అండ్ WhatsApp గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఏమైనా ఇంపార్టెంట్ అప్డేట్స్ ఉంటే వెంటనే మీకు అందజేసే ప్రయత్నం అయితే చేస్తాం.